Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. గగన్ భూమికి ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నప్పుడు గుడి దగ్గరికంటే ముందు ఏం జరిగిందో తెలుసా? మరి నక్షత్ర గగన్కి ప్రపోజ్ చేసిందా? I love you చెప్పిందా? గగన్ మరి నక్షత్రకి భూమి ఆకాశం ఏకమైపోయినా, భూమి ఆకాశం తల్లకిందులైపోయినా నిన్ను మాత్రం ప్రేమించను అని ముఖం మీదే మరి చెంప మీద కొట్టి సమాధానం చెప్పాడా? తరువాత నాకు భూమి అంటే ఇష్టమని చెప్పాడా? మరి భూమి అంటే ఇష్టమని చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి గుడికి వస్తుంటే శారద చూసి, కొడుకు జీవితం బాగుండాలి, తను ఎన్నో కష్టాలు పడుతున్నాడు, గగన్ ఏది తనకు కావాల్సింది ఎప్పుడూ ఎవరిని అడగలేదు, ఇప్పుడు మాత్రం పదే పదే ఏదో కోరుకుంటున్నాడు. తండ్రి, నా కొడుకు ఏదైతే కోరుకుంటున్నాడో అది విజయవంతంగా అయ్యేటట్టుగా చూడు తండ్రి. నాకు ఉన్నది ఒక కూతురు ఒక కొడుకే, వాళ్ళ జీవితం నాకు ముఖ్యం. ముఖ్యంగా గగన్ చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడి పెరిగాడు. వాడిని చూస్తూ ఈ తల్లిగా ఎన్నో అవమానాలు పడ్డాను, అన్నీ భరించాడు నాతో పాటు. కానీ ఇప్పుడు వాడి మనసులో ఉన్నది, వాడి మనసుకు నచ్చిన అమ్మాయి వాడికి అందేలాగా ఖచ్చితంగా వాడిని ఆశీర్వ ఆశీర్వదించమని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కృష్ణప్రసాద్ భూమి మాట్లాడుకున్నది, భూమి గుడికి వెళ్లకుండా గుడికి వెళ్ళి గగన్ని కలుస్తుంది అన్న విషయం మరి వినేసింది కదా పిన్ని. వెంటనే పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అమ్మాయి అపూర్వ అపూర్వ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని? రేపే బర్త్డే, ఆ సెలబ్రేషన్లో బిజీగా ఉన్నాను, ఇప్పటి వరకు బోలెడన్ని డ్రెస్సెస్ వాడొచ్చి చూపించాడు, ఏది సెలెక్ట్ చేసుకోలేకపోయాను. ఏంటి అర్జెంటా అనంగానే, అర్జెంటే అమ్మాయి, నీకు సంబంధించిందే, నువ్వేదైతే అనుకుంటున్నావో అది ఒక తెలియని రహస్యం నీకు చెప్పాలని వచ్చాను అని చెప్పి అంటుంది. చెప్పు పిన్ని అనంగానే, ఆ భూమి గుడికి వెళ్తానని వెళ్ళింది కదా, గుడిలో గగన్ వస్తున్నాడు, గగన్ కలవడానికి వెళ్ళింది. ఏంటి పిన్ని నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? గగన్ గుడికి రావడం ఏంటి, భూమి అక్కడికి వెళ్ళి కలవటం ఏంటి, వాళ్ళిద్దరేమన్నా ప్రేమించుకుంటున్నారా రహస్యంగా కలుసుకోవడానికి అని చెప్పేసి అంటుంది. అక్కడేనమ్మాయి పప్పులో కాలేస్తున్నావు, వాళ్ళు ప్రేమికులా కాదా లేకపోతే స్నేహితులా అన్నది ఎలా అర్థమవుతుంది?
ఇప్పుడు భూమి గగన్ని కాపాడింది కదా, అలాగే గగన్ కూడా భూమి కోసం పెద్ద పెద్ద పూజలే చేశాడు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏ ప్రేమ లేకుండానే ఒకరినొకరు అలా కాపాడుకుంటున్నారా? అదెందుకు ఆలోచించటం లేదు? ఎప్పుడు నువ్వు భూమిని ఇంట్లో నుంచి పంపించేయాలి, భూమికి ఆస్తి చెందకూడదు, నా కూతురు మహారాణి అయిపోవాలన్నదే ఆలోచిస్తున్నావు. కానీ గగన్ని భూమి మధ్య ఏదో నడుస్తుందన్న విషయం మీకు తెలియటం లేదు. ఒకవేళ అదే కనుక నిజమైతే ఈ యావదాస్తి ఆ గగన్ని చేసుకుంటున్న భూమికి మొత్తం దక్కుతుంది. ఎందుకంటే గగన్ ఎవరి మాట వినడు. ఆ వాడు తీసుకున్న నిర్ణయాలన్నీ చూస్తున్నాను కదా, ఏకధాటిగా ఉంటున్నాయి. ఒక్కసారి భూమి తనకి జీవితంలోకి వస్తే ఈ ఆస్తి అంతా కూడా భూమికే చెందేటట్టుగా చేస్తాడు గగన్. కాబట్టి ఇప్పుడు నువ్వు ప్లాన్ ఆలోచించుకో, నక్షత్రకి ఏం చెప్తావో, నువ్వెలా ఉంటావో అవన్నీ రెడీ చేసుకుని ఆ స్టేజ్ దగ్గరికి వచ్చేసేయండి, నేను కూడా అక్కడికే వచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా పిన్ని చెప్తుంది అపూర్వతో. అపూర్వ, ఇదేంటి లేనిపోయిన తలనొప్పి, ఇప్పటి వరకు ఒక తలనొప్పి ఉంటే ఇప్పుడు పిన్ని చెప్పిన దాని ప్రకారం గగన్ భూమి ఇష్టపడితే అది నాకు డేంజరే కదా, వాళ్ళిద్దరూ ఒకటైపోతే సునామీలాగా ఎవరిని ఆపలేం వాడు. కానీ బావకు మాత్రం ఆ కుటుంబంతో సత్సంబంధం లేదు కదా, బావకు అస్సలు నచ్చదు, గగన్ని ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోలేదు, అలాంటిది భూమిని ఇచ్చి ఎలా పెళ్లి చేస్తాడు? ఈ విషయంలో నేను ఎంత పెద్దగా ఆలోచించినా అదే జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ముగ్గురు విషయంలో నేను జోక్యం చేసుకోను. భూమి, గగన్, బావ ముగ్గురు కూడా ఒకరికొకరు అర్థం చేసుకుని పెళ్లి జరగాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. ముందు గగన్ గాడు భూమిని ప్రేమించిన, భూమి అంగీకరించిన బావ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. నాకేం టెన్షన్ లేదు, అలాగే జరగాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా అప్పుడే అపూర్వ దగ్గరికి నక్షత్ర వస్తుంది. Good morning mummy. Good morning baby. నువ్వు ఎన్ని డ్రెస్సులు సెలెక్ట్ చేసుకున్నా ఆ డ్రెస్సులన్నీ చూశాను కదా బేబీ, మహారాణిలాగా లేవు. నువ్వు కాబోయే మహారాణివి కాబట్టి బర్త్డేకి వేసుకోవాల్సిన డ్రెస్సు చాలా సూపర్గా ప్రిన్సెస్ లాగా ఉండాలి. ఇదిగో వీళ్ళని నేను ఆస్ట్రేలియా నుంచి తెప్పించాను డిజైనర్ని, అతను కొన్ని డిజైన్స్ తీసుకొచ్చాడు, దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకో బేబీ అనగానే, నాకు వద్దు మమ్మీ, అవేం నచ్చలేదు, నాకు మహారాణి గెటప్లో వద్దు అనగానే, నీకేమైనా పిచ్చి పట్టిందా నక్షత్ర, మహారాణిలాగా వద్దంటావేంటి, అంటే పని మనిషిలాగా ఉంటావా?
మమ్మీ చెప్పింది నమ్ము, నువ్వు రేపు బర్త్డే పార్టీలో ఊహించని ట్విస్ట్ చూడబోతున్నావు కాబట్టి ఈ మహారాణి డ్రెస్ని ఒప్పుకుని సెలెక్ట్ చేసుకో అనగానే ఒక డ్రెస్ సెలెక్ట్ చేస్తుంది నక్షత్ర. ఆ తర్వాత అంటుంది, ఏంటి ఏంటి నక్షత్ర ప్రోగ్రామ్ అనగానే, ఏముంది మమ్మీ, బయట షాపింగు, ఫ్రెండ్స్తో మీటింగు, ఆ తర్వాత బావతో మీటింగు అనగానే, వాట్ బావా, ఎవరా బావా అనగానే, అదే మమ్మీ చెర్రీ బావా, చెర్రీ బావతో సహాయంతో పార్లర్కి అన్నిటికీ వెళ్ళాలి కదా అని ప్లేట్ ఫిరాయించేస్తుంది నక్షత్ర. ఇంకా సరే బేబీ, త్వరగా వెళ్ళే పనులన్నీ కానిచ్చుకుని వచ్చేసేయమ్మా, నాకు కూడా చాలా పనులున్నాయి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంకా నక్షత్ర కారులో కూర్చున్నప్పటి నుంచి ఒక్కటే తనకి గగన్ మీద ప్రేమ పుట్టుకొస్తుంది. బావని పుట్టినరోజు నాడు అందరి ముందు పిలిచి I love you చెప్పేసేయాలి, అప్పటిదాకా సమయం కూడా లేదు, ఇప్పుడే చెప్పేస్తాను. బావా నువ్వెక్కడున్నావు, అర్జెంటుగా నా ముందుకు రా బావా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కారులో పాటలు వింటూ వస్తూ ఉంటుంది. అయినా బావ నా మాట వింటాడా, నా ప్రేమను అంగీకరిస్తాడా? అంతకుముందు నేను ప్రేమిస్తున్నానని చెప్తే ముక్కు చెవులు కోస్తానన్నాడు, ఇప్పుడేమో ఇప్పుడు I love you చెప్తే ఏమంటాడో ఏమో. నెమ్మదిగా మనసును అర్థం చేసుకుని చెప్దాము అనుకుంటున్నాను, కానీ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియటం లేదు. మమ్మీ ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పలేను. మమ్మీ ఈ లోపల ఏవైనా సంబంధాలు చూసి తీసుకొచ్చింది చేసుకోవాలని ప్రెజర్ చేస్తే తప్పకుండా చేసుకోవాలి. కాబట్టి ఒకసారి ఎలాగైనా ఆలోచిస్తాను. ముందు నా ప్రేమని బావకి చెప్పేస్తాను, బావ ఏమంటాడన్న తర్వాత విషయం. ఇప్పుడైతే బావకి చెప్పాల్సిందే అని స్ట్రాంగ్గా నక్షత్ర ఫిక్స్ అవుతుంది. ఇంకా అలా దారి పొడుగునా డ్రైవ్ చేసుకుంటూ గగన్ కలవాలని వస్తూ ఉంటుంది. ఇంకా గగన్ కార్ని ఫాలో చేస్తూ ఉండగా గగన్ వెళ్ళే రూట్లో కార్ని అడ్డంగా పెట్టి నించుంటుంది. ఇంకా గగన్ అలాగే వస్తూ చూడంగానే బ్రేక్లేసి, ఏ నక్షత్ర ఏంటిది, ఇక్కడ కారు అడ్డంగా పెట్టావేంటి, రోడ్డు మీ నాన్నదనుకుంటున్నావా, నీ ఒక్కదాందే అనుకుంటున్నావా, ఇలా అందరూ రావాల్సిందే, పక్క తప్పుకో అనగానే, తప్పుకునేదేంటి, నీతో మాట్లాడాలని ఇక్కడ అడ్డంగా పెట్టాను. ఏంటి నాతో మాట్లాడాలా? అవును బావా, నీతోనే మాట్లాడాలి, నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటా విషయం, త్వరగా చెప్పు, అది నాకేదైనా బాధ కలిగించే విషయం అయితే ఇక్కడే నీ అంతు చూస్తాను అన్నట్టుగా చెప్తుంటే, అదేంటి బావా నేను ప్రేమగా చెప్తాను అంటే నువ్వు అంతు చూస్తానంటున్నావేంటి అని చెప్పి అనగానే, వద్దు, మీ కుటుంబానికి మా కుటుంబానికి ఉన్న వైరం చాలు, మీ నాన్న రోజుకొక నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు, అలాంటి కూతురిగా నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పేసి గట్టిగానే చెప్తాడు గగన్.
ఇంకా ఇదిలా ఉండగా భూమి గుడికి చేరుకుంటుంది. ఇంకా దారిలో పూలు, పళ్ళు, కొబ్బరికాయ తీసుకుంటుంది. ఎలాగైనా సరే చెర్రీని అడిగి మరి గోత్రం పేరు కూడా తెలుసుకుంటుంది కాబట్టి గగన్ పేరు మీద అభిషేకం చేయించాలని చెప్పి, అర్చన చేయించాలని చెప్పి అక్కడ ఉన్న పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఈ కొబ్బరికాయ, ఈ పూలు అన్నీ తీసుకెళ్తుంది. చూడమ్మా, ఎవరి పేరు మీద చేయాలి, ఎవరి కోసం చేయాలి అనగానే ఇంకా గోత్రనామాలు చెప్పి గగన్ పేరు చెప్తుంది. తను మీకేమవుతారమ్మా అనగానే ఇంకా సిగ్గుపడుతూ ఉండగా అర్థమైపోతుంది పంతులు గారికి. సరేనమ్మా, నేను దేవుడికి వెళ్ళి అర్చన చేస్తాను అని చెప్పేసి భూమి తీసుకొచ్చిన కొబ్బరికాయలు అరటిపళ్ళు లోపలికి తీసుకెళ్తాడు పూజారి. ఇంకా పూజారి గారు కొబ్బరికాయ కొట్టి దేవుడికి నైవేద్యం పెడదామనే లోపల టెంకాయ కుళ్ళిపోతుంది. అపచారం, పాపం, ఎన్నో ఆశలతో ఆ అమ్మాయి ఈ కొబ్బరికాయ తీసుకొచ్చి నా చేతిలో పెట్టింది, కానీ కొబ్బరికాయ పాడైపోయింది. అయినా పర్వాలేదు, ఆశలు చిగురిస్తాయి, మార్గం ఉంది కదా అని చెప్పేసి అనుకుంటూ అరటిపండు తమలపాకాయ తీసుకుని బయటికి వస్తాడు. ఇంకా దండం పెట్టుకుంటూ నించుంటుంది భూమి. భూమిని చూసి ఒకసారిగా షాక్ అవుతాడు. వెంటనే, ఏంటి పూజారి గారు ఎందుకట్లా ఉన్నారు, చెప్పండి పూజారి గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నీ కొబ్బరికాయ పాడైపోయి కుళ్ళిపోయింది, అందుకనే నీకు ప్రసాదం ఇవ్వలేదు. అయ్యో అదేంటి పూజారి గారు, అపచారం కదా, అలా జరగకూడదు కదా. అలా ఏం లేదమ్మా, ఒక్కోసారి మనకు జరుగుతున్న పరిస్థితులు వ్యతిరేక దిశలో నడుస్తుంటే అది సంకేతకంగా ఒక్కోసారి కొబ్బరికాయ ఇలా పాడవుతూ ఉంటుంది. దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. అంతే, మళ్ళా కాళ్ళు చేతులు కడుక్కుని వేరే కొబ్బరికాయ తీసుకుని నా చేతికి ఇవ్వు, అర్చన చేసి నీకు ఇస్తాను, అంతా మంచి జరుగుతుంది అనగానే సరే పూజారి గారు అని చెప్పేసి గబగబా కిందకి వచ్చి మళ్ళీ పూలమాల కొబ్బరికాయ తీసుకుని ఇంకా పూజారి గారికి ఇద్దామని వస్తూ ఉంటుంది. ఇంకా అలా వస్తూ ఉండటమే ఆలస్యం, తన మనసుకి ఒక మంచి సంకేతాలు వస్తాయి. ఈ గుడికి బ గగన్ గారు వస్తారు, నాతో ఏదో మాట్లాడతారు అని చెప్పేసి పాజిటివ్ వైబ్రేషన్స్ రావటంతో భూమి వెంటనే ఆ గుడిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుంటూ తన మనసులోని బాధనంతా వెళ్ళగక్కుకుంటుంది. ఎన్ని జన్మలెత్తినా నాకు గగన్ లాంటి బావ భర్తగా రావాలి. ఇప్పుడు కూడా ఆయన నాకు చేసిన సహాయం అంతా ఇంతా కాదు. నేనెవరో తనకు తెలీదు, అయినా చేశారు. నేనంటూ ఎవరో తెలిస్తే ఆయన చేసేది ఒక లెవెల్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా పూజారి గారితో మాట్లాడుతూ పూజారి గారిని అడుగుతుంది, ఇంకా పూజారి గారు భూమిని చూసి జాతకంలో ఎలాంటి దోషాలు లేవమ్మా, కానీ కొన్ని కారణాల వల్ల సొంత మీ ఇంట్లోనే నీకు అమ్మలాగా ఉంటున్న ఆవిడే నీకు ఇబ్బందులు కలుగజేస్తుంది. మీ ప్రేమకి ఆటంకం కలగొచ్చు. తన మనసు నిండా నీ మీద ప్రేమ ఉన్నా, నీ మనసు నిండా అతని మీద ప్రేమ ఉన్నా కొంతకాలం మీ ఇద్దరిని కలవకుండా చేస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు అన్ని రకాలుగా పూజలు చేసుకోవచ్చు, అలా జరగకుండా కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఏం చేయాలో మొత్తం అన్ని పూజారి గారి దగ్గర తెలుసుకుంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ నక్షత్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా నక్షత్ర తనని ప్రేమిస్తున్నానని చెప్పి I love you చెప్తుంది. ఏంటి బావా షాక్ అయ్యావా? ఇంత ఈ ఊర్లో అందరికంటే ఎక్కువ కోటీశ్వరులం మేమే. నా నోటితో నీకు I love you చెప్పడం అంటే మాటలు కాదు. చాలామంది నా చుట్టూతో తిరిగినా వాళ్ళని ఎవరిని నేను పట్టించుకోలేదు. కానీ మొదటిసారి మొదటిసారే నీకు నువ్వంటే ఇష్టం అని చెప్పేసి చెప్తున్నాను. అంటే నువ్వెంత అదృష్టవంతుడివి. నీ గుండె విధానం కొట్టుకునే విధానం చూస్తుంటే నక్షత్ర నక్షత్ర అంటున్నట్టుంది. ఏం బావా మాట్లాడవు, నాకేం తక్కువ, నేను చెప్తే వెంటనే నువ్వు అంగీకరించేస్తావు కదా అని చెప్పేసి అంటుంది. అలా ఎలా అనుకుంటావు? నువ్వు చెప్తే నేను ఎందుకు అంగీకరిస్తాను? అయినా మీ నాన్నకి మనకి మధ్య చాలా వైరం ఉంది. ఆ గొడవల్లో పడి నువ్వు కూడా నలిగిపోతూ ఉంటే నా మనసుకేం మంచిగా అనిపించదు. కాబట్టి నువ్వు దూరంగా ఉండు, నేను దూరంగా ఉంటాను. ఆ తర్వాత మన ఇద్దరి మనసులు ఒక్కటైతే అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర రగిలిపోతుంది. ఏంటి, నేను ప్రేమిస్తే నన్ను వద్దంటావా? మా నాన్న ఇష్టం లేకపోతే నేను నిన్ను ఆరాధిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. నా ప్రేమను చులకన చేస్తావా? నువ్వు చులకన చేసినా కాదన్నా పొమ్మన్నా ఎట్టి పరిస్థితుల్లో నిన్ను సొంతం చేసుకోకపోతే ఈ నక్షత్రనే పేరే మార్చుకుంటుంది అని చెప్పానంగానే, సభాష్ నక్షత్ర, నువ్వు ఏం చెప్పావు? నన్ను సొంతం చేసుకుంటావా? నువ్వు అవునన్నా కాదన్నా అసలు ఇప్పుడు జరిగిన దానికి నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు ఇక్కడి నుంచి జాగ్రత్తగా వెళ్ళిపోతే అంతకంటే మంచిది ఇంకోటి ఉండదు అని చెప్పేసి అంటుంది. ఇంకా నక్షత్ర మాత్రం గగన్ వెళ్ళిపోతుంటే బావా బావా అని పిలుస్తుంది. చిటికలు వేసి వార్నింగ్ ఇస్తుంది. నువ్వు ఎన్ని విధాలుగా వద్దనుకున్నా నిన్ను మాత్రం వదిలిపెట్టను బావా అనగానే, ఏంటి వదిలిపెట్టవు?
నా కాలి గోటుతో నీ ప్రేమ సమానం. చెప్తూనే ఉన్నా మీ నాన్నకి నాకు అస్సలు పొసగదు అని. కాబట్టి ఇక్కడికి ఇప్పుడే మర్చిపోతే బాగుంటుంది. ఇలా ఇలా వంకపెట్టి ఏదైనా సాధించాలని చూస్తే అస్సలు జరగదు. నా మనసులో మనసా వాచా కర్మణ నేను భూమిని ప్రేమిస్తున్నాను. భూమికే నేను సమాధానం చెప్పుకోవాలి, వీళ్ళందరికీ ఎందుకు చెప్పుకోవాలి అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇంకా నా మీద హోప్స్, మా ఇంటి మీద హోప్స్ వదులుకుంటే బాగుంటుంది. అసలు శరత్చంద్ర కూతురుగా కాదు, తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో వాళ్ళ ముఖం చూడను. ఇది నీకే కాదు అందరికీ వర్తిస్తుంది. ఎప్పటికీ నా మీద నమ్మకం పెట్టుకోవద్దు. అదేంటి బావా అలా మాట్లాడతావు? నేను నీ కాళ్ళ వేళ్ళ పడుతున్నానని చులకనగా ఉందా? నేను నేను ఎంతో సిన్సియర్గా ప్రేమిస్తున్నాను బావా, నా ప్రేమను అర్థం చేసుకో బావా అని చెప్పేసి ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇంకా లోపల నుంచి బయటికి వచ్చి గగన్ చిటికలు వేస్తూ చెప్తాడు, నువ్వు ఎంత ప్రాధేయపడినా ఎన్ని జన్మలెత్తినా నీకు మాత్రం నేను దక్కను అనుకుంటూ సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే కాలితో తన్నినట్టు సమాధానం చెప్పేసి అక్కడి నుంచి గగన్ బయలుదేరి గుడికి బయలుదేరిపోయి వచ్చేస్తాడు. ఇంకా గుడిలో అడుగు పెట్టంగానే భూమికి తన హృదయంలో గగన్ వస్తున్నాడు అన్న ఫీలింగ్ చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటుంది, గగన్ గారు ఎక్కడా, గగన్ గారు ఎక్కడానని. ఇంకా గగన్ గారు లోపలికి రాగానే చూసి ఎలా రియాక్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటాం కదా. భూమి గుడి మెట్ల మీదే కూర్చుని గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తన ప్రేమని గగన్ గారికి చెప్పి, గగన్ గారి ప్రేమని నాకు చెప్పి పంచుకుని ఆనందించడం తప్ప ఇప్పుడేం కనిపించటం లేదు అని చెప్పి కూర్చోగానే గగన్ లోపలికి అడుగు పెడుతుంటే భూమి తనకి ఏదో మనిషి వచ్చినట్టే అర్థమైపోతుంది. ఇంకా వెంటనే గబగబా వస్తూ ఉంటుంది. రావడం రావడంతోనే ఇంకా పరవశించిపోతూ ఉంటుంది భూమి. గగన్ వచ్చి తన ముందు నించోగానే, గగన్ గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు వచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. అవును భూమి, ఇప్పుడే వచ్చాను. దారిలో కొన్ని ఆటంకాలు అవరోధాలు ఉంటే అవన్నీ తప్పించుకుని వచ్చాను. మంచి పని చేసావు బాబు అని చెప్పేసి అంటూ ఇంకా ఇలా అనుకుంటూ ఉన్న సమయంలో గగను ఎదురుపడి భూమికి కళ్ళు మూస్తాడు. భూమి వెంటనే గగన్ గారు గగన్ గారు అంటూ ఉంటుంది. వెంటనే కళ్ళు గంతలు ఓపెన్ చేసి చూస్తాడు. సార్ మీరా అని చెప్పేసి అంటుంది. అవును భూమి, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. ఆ రోజున చూసిన తర్వాత పదే పదే నువ్వు గుర్తుకొచ్చావు, కానీ చేసేదేమీ లేక అలా సైలెంట్ అయిపోయాను.
ఇప్పుడైనా సరే కరెక్ట్ టయానికి వచ్చినప్పుడు కరెక్ట్గా రీచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటా అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్తో ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే గగన్ మళ్ళీ మొదట మొదటిగా మాట్లాడుతూ ఉంటే అసలు అలాంటి ఏమీ చెప్పొద్దు, నాతో ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఏం చెప్పాలి, నీతో కూడా అదే చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు గగన్. ఇంకా ఇద్దరు ఇట్లా మాట్లాడుకుంటూ ఉండగా, చెప్పు స్వామి, టైం వేస్ట్ చేస్తున్నావు, నీ మనసులో నేనున్నానని చెప్పొచ్చు కదా అని చెప్పేసి చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది భూమి. ఇంకా అప్పుడు అసలు విషయం అర్థమవుతుంది గగన్కి. వెంటనే భూమి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇష్టం కంటే కూడా ఇంకా దానికి కొలమానం లేదు. కానీ నిన్ను దగ్గర నుంచి చూసిన తర్వాత నాకు మాటలు రావట్లేదు, ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. ఆకాశమంత ప్రేమ నా గుండెల నిండా ఆవహించింది. ఆ ప్రేమ ఎప్పటికీ నీకే దక్కాలి. నా ప్రాణాలు నువ్వు కాపాడావు, అందుకే నీ జీవితాంతం నీ చేపట్టుకుని ఏడడుగులు నడవాలనుంది భూమి అని చెప్పి చెప్తుంటే భూమికి సౌండ్ ఉండదు, లోపల ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా అలా ఆనందపడుతూ ఉంటే ఏం చేయాలో తెలియక వెంటనే ఇటు తిరిగి తనకి నుదుటి మీద సింధూరం దిద్ది, చెప్పు భూమి, నీ మనసులో కూడా నేనున్నానా, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావా అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా భూమి ఇప్పుడే చెప్పేస్తే థ్రిల్లేముంటుంది, బావని కూడా ఒకలాగా చేసి అప్పుడు చెప్తాను అని చెప్పి అనుకుంటూ పాపని ఎత్తుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ భూమి ఇద్దరు చేతులు పట్టుకుని తనని తన ప్రేమని అంగీకరించమని భూమిని అడుగుతాడు. భూమి కూడా ఆ ప్రేమని అంగీకరిస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంటికి వచ్చిన శరత్చంద్రకి అపూర్వ బావా బావా అని చెప్పేసి పిలుస్తుంది. ఏం జరిగింది అపూర్వ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏం లేదు బావా, భూమి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది, నీకు చెప్పిందా అనగానే, చెప్పడం ఎందుకు, తన పనులేవో చేసుకుంటానని చెప్పింది అని చెప్పి అనగానే, అవునా బావా, ఇప్పుడు నీకు అబద్ధం చెప్పింది భూమి. తను వెళ్ళింది గగన్ కలవటానికి, గుడికి వెళ్ళింది. మంచి ముసుగులో ఎన్ని అబద్ధాలు ఆడుతుంది బావా భూమి అని చెప్పేసి శరత్చంద్రకి భూమి మీద కంప్లైంట్ చేస్తుంది అపూర్వ. ఇంకా శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా భూమి ఆ గుడి ఆవరణంతా కలే తిరుగుతూ అసలు ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరున్నారు అన్న దానికోసం చాలా ప్రాక్టికల్గా చూస్తూ ఉంటుంది. మరి ఇంకా గుడిలో గగన్ భూమి ఇద్దరు కూడా చేతులు పట్టుకుని మాట్లాడుకోవడం నక్షత్ర చూస్తుంది. ఒక్కసారిగా గుండె పగులుతుంది. అందుకనేనా ఈ భూమిని ఇష్టపడుతున్నాడు కాబట్టి తను ప్రేమించలేదని చెప్తున్నాడు. అది ఎంతటి పాపానికైనా ఒడిగట్టుకుంటుంది. కావాలని ఇలా చేస్తున్నారనమాట అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి మాత్రం చాలా సంతోషంతో కృష్ణప్రసాద్ ఇచ్చిన గొలుసు వేసుకుని మరి కృష్ణప్రసాద్ని ఎలాగైనా సరే గగన్ని మిమ్మల్ని కలుపుతానని మాట ఇస్తుంది కదా, మరి గగన్ని పెళ్లి చేసుకుని కృష్ణప్రసాద్ మనసులో ఉన్న బాధని గగన్కి చేరవేసి తండ్రి కొడుకులకు కొడుకులను కలపాలని మూకుమ్మడిగా మరి ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్రకి అపూర్వ ఎక్కించిన మాటల కారణంగా భూమిని గట్టిగా ప్రశ్నిస్తాడు శరత్చంద్ర. ఇంకా గజగజ వణికిపోతూ ఉంటుంది భూమి. కానీ కట్టలు తెచ్చుకున్న ఆవేశంతో ఇలా ఉంటే కష్టం, నాకు మేలు చేసే వాళ్ళకి మేలు చేయాలి అని చెప్పేసి సొంతంగా ఏదైనా చేయాలి అనుకుంటుంది. ఇంకా భూమి గగన్ ఇద్దరూ కూడా కారులో కూర్చుని వస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు ఇంకా భూమి మనసులో వంద రకాల ఆలోచనలు, వంద రకాల స్టైల్స్, ఇవన్నీ గగన్ గారికి నచ్చుతాయా లేవో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకోవటమే ఆలస్యం, గగను భూమి ఇద్దరూ కూడా ఇంట్లో అడుగు పెట్టడం జరుగుతుంది. ఇంకా అలా రావడంతో శరత్చంద్ర ఆగు భూమి అని చెప్పేసి రివర్స్ అయిపోతాడు. ఇంకా అదంతా గమనిస్తున్న అదంతా గమనిస్తున్న భూమి గగన్ల ప్రేమ సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.